Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం వీణవంక మండలం బేతిగల్ గ్రామంలో గొట్టే పుల్లయ్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్కు ముఖ్య అతిథిగా వీణవంక ఎస్ఐ తోట తిరుపతి హాజరై ప్రారంభించి, అక్కడున్న యువత క్రీడాకారులు అందరితో దేశ భవిష్యత్తు యువతపై ఆధారపడి ఉందని, యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ శరీర దారుఢ్యాన్ని పెంచుకోవాలని, డ్రగ్స్ నుండి గంజాయి నుండి దూరంగా ఉండాలని, గ్రామాలలో గంజాయి గాని డ్రగ్స్ గాని వినియోగిస్తున్నారని తెలిస్తే పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని, యువతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, చెడు వ్యసనాలకు బానిసై చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని, కేసులు నమోదు చేసి చట్టపరిధిలో శిక్షింపబడతారని తెలియజేశారు.
రాబర్లు, డెకాయిట్లు అంటే మీకు అందరికీ తెలుసు. ఒకప్పుడు బందిపోటు దొంగలు బస్సు వస్తుంటే బస్సును పట్టుకొని ఈ దొంగతనాలు బంద్ అయిపోయినాయి. హౌస్ బ్రేకింగ్స్ కూడా చిన్న చిన్న ఇంటి పక్కన ఆడేది తప్ప పెద్ద ఎత్తున అయితే హౌస్ బ్రేకింగ్స్ బంద్ అయిపోయినాయి ఆ పాతకాలం లెక్క. నేను సఫర్ అయ్యేది మనం ఇప్పుడు రెండే రెండు విషయాలు సార్. ఒకటి గాంజాయి, గాంజాయి వేరే లేదు, గాంజాయి ఒకటి, సైబర్ క్రైమ్ ఒకటి. సైబర్ క్రైమ్ అంటే కూడా అది మన తెలివి తక్కువ పని అన్నట్టు. మనం మనకు ఇష్టంగా మన ఇన్ఫర్మేషన్ ఇచ్చి మన డబ్బులు కొట్టుకొని ఇబ్బంది పడుతున్నాం. సో దానివల్ల కూడా పెద్ద ఏం లేదు, పోతే ఒక 10 పోతే వచ్చు, ఉన్నది పోతే నేను పోతే అది వేరే విషయం. కానీ గాంజాయి వల్ల హెల్త్ ఖరాబ్ చేసుకుంటున్నాము, సమాజం పైన లేనిపోని ప్రభావం చూపుతుంది. ఆ గాంజాయి తీసుకున్నాడు పిచ్చి కుక్కలాగా మారిపోతున్నాడు. మనం మామూలుగా మందు బీరు తాగుతున్నాం, అవి వల్ల పెద్ద ఇబ్బంది లేదు తెలుసా. అంటే అది తాగడం మంచిది అంటే దానివల్ల మనం సైకో అని ఉంటుంది, తాగినంతసేపు ఉంటుంది. కానీ గాంజా అంటే అట్లా కాదు. అది ఒక్కసారి అలవాటు అయిందంటే నేను చాలా మందిని చూస్తున్నాను కదా గాంజా.
వానికి ఎంత ఇబ్బంది అవుతుంది ఎరకైనా ఇప్పుడు వానికి చాలా ఇబ్బంది అవుతుంది.
హాలిడేస్లో వచ్చిన వాళ్ళ లేకపోతే ఊళ్ళోనే ఉంటారా?
లడ్డు, రమాకాంత్, యాదగిరి, తిరుమలేష్,
సిగ్గుపడుతుంది.
చిరంజీవి, మా బాబాయ్ ఫ్రాన్స్ ఉంటారు సార్.
రాస్ విక్రమ్ చెప్పు విక్రమ్.